డోర్నకల్ MLA రామచంద్రు నాయక్ కి మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేసిన సురేష్ నాయక్. డోర్నకల్ MLA రామచంద్ర నాయక్ కి మంత్రి పదవి ఇవ్వాలని All India Tribal J A C Telangana రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ నాయక్ కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేశారు. ఓయూలో ఏర్పాటు చేసిన సమావేశంలో సురేష్ నాయక్ మాట్లాడుతూ రాబోవు మంత్రివర్గ విస్తరణలో బంజారా బిడ్డలకు అవకాశం ఇవ్వాలని కోరారు. గత ఎన్నికల్లో బంజారాలు వన్ సైడ్ గా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ఓటు వేసి అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించడం జరిగిందన్నారు. బంజారాలకు మంత్రి పదవి రాలేదని కొంచెం నిరాశలో ఉన్నారని తెలిపారు. బంజారాలకు మంత్రి పదవి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తున్నామని పేర్కొన్నారు. డోర్నకల్ MLA రామచంద్ర నాయక్ డాక్టర్ వృత్తిలో ఉండి ప్రజలకు సేవ చేసి ప్రజా జీవితంలోకి వచ్చి కూడా ఎనలేని సేవ చేస్తున్నారని కొనియాడారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రెండు మూడు రోజుల్లో మంత్రివర్గ తెలంగాణ విస్తీర్ణ ఉంటుందని ఊహాగానాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో బంజారా ఎస్టీ జనాభా ఇప్పుడున్న సెన్సెక్స్ ప్రకారం పదకొండు శాతం ఉన్నాం. ఈ పదకొండు శాతం జనాభాలో తెలంగాణ రాష్ట్రంలో బంజారా బిడ్డ గారికి మంత్రి పదవి ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ కాంగ్రెస్ అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బంజారాలు గత ఎన్నికల్లో మూకుముడిగా కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో గెలిపించడం జరిగింది. అన్ని నియోజకవర్గంలో బంజారా మిత్రులు వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అఖండమైన మెజార్టీతో అధికారంలో తేవడం జరిగింది. అలాంటి బంజారాకు ఇవాళ మంత్రివర్గం మంత్రివర్గంలో స్థానం లేకుంటే నిజంగా బంజారా ప్రజలు కొంచెం నారాజుతో ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము కాంగ్రెస్ పార్టీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసి బంజారా వర్గానికి చైతన్యం చేసినాం ఆ రోజుల్లో. ఇప్పటికీ మా వర్గం కొంచెం బాధతో ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి బంజారాలకు ఒక సాముచిత స్థానం కల్పించి కల్పించింది ఇందిరాగాంధీ గారు. అలాంటిది ఈరోజు మేము మంత్రివర్గంలో లేకుంటే మా జనాభా కొంచెం ప్రభుత్వం పైన నారాజుగా ఉన్నట్టు మాకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఏం చెప్తున్నామంటే మేము కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారికి, తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఖచ్చితంగా మాకు డోర్నకల్ MLA బంజారా బిడ్డ అంటే యంగ్ అండ్ డైనమిక్, ఒక డాక్టర్ వృత్తిలో ఉండి నెలకు లక్ష రూపాయలు సంపాదించే వృత్తిలో ఉండి ప్రజలకు సేవ చేయాలి. నేను పుట్టిన బంజారా బిడ్డలకు కానీ బడుగు బలహీన వర్గాలందరికీ ఒక సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు రామచంద్రు నాయక్ గారు రాష్ట్ర వ్యాప్తంగా అతనికి మంచి పరిచయాలున్నాయి. బంజారా మిత్రులందరూ అతనికి ముక్తఖండంతో మంత్రి పదవి రావాల్సిందిగా అందరూ ఒక్కతాటిపైన విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. దీనికి ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కాన్స్టిట్యున్సీలో సంబంధించిన మా టీంని ఇవాళ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి మేము రామచంద్రు నాయక్ గారికి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా ఆ అమ్మ సోనియమ్మ గారికి, రాహుల్ గాంధీ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ రెడ్డి మహేష్ కుమార్ గౌడ్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీనికి O U J A C, all India tribal J A C, అన్ని కుల సంఘాలు ఇవాళ గిరిజన సంఘాలతో మేము రామచంద్రు నాయక్ గారికే బంజారా బిడ్డకు ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా డోర్నకల్ MLA రామచంద్రు నాయక్ గారికే మంత్రి పదవి ఇవ్వాలి ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.